జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
జై vivekananda. విశ్వకవి, నోబెల్ బహుమతి గ్రహీత శ్రీ rabindranath tagore గారు swami vivekananda గురించి ఇలా అంటారు: If you want to know India, study Vivekananda. In him everything is positive, nothing is negative. మీకు భారతదేశాన్ని గురించి తెలుసుకోవాలని ఉంటే swami vivekananda సాహిత్యాన్ని అధ్యయనం చెయ్యండి. స్వామి వివేకానందునిలో ప్రతి ఒక్కటి సకారాత్మకమైనదే, నకారాత్మకమైనది, బలహీనపరిచేది ఒక్కటి కూడా లేదు. ఈ మహా గొప్ప వాక్యాన్ని rabindranath tagore romain rolland అనే ఫ్రెంచ్ నోబెల్ బహుమతి పొందిన రచయిత, సంగీతకర్త బీథోవన్ పైన రీసెర్చ్ చేసి ఆయన ఆ సాహిత్యానికి నోబెల్ ప్రైజ్ పొందిన romain rolland భారతదేశాన్ని గురించి విని మన దేశానికి వస్తారు. ఈ సంస్కృతి ఏమిటి, ఈ వేదాలు ఏమిటి, భారతదేశం ఎందుకు ఇంత మహోన్నతమైన వైభవాన్ని కలిగి ఉంది స్వయంగా తెలుసుకోవాలని భారతదేశానికి వస్తారు. చూస్తారు. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, శాస్త్రాలు, ఇతిహాసాలు, ఎంతోమంది మహామహా ఆచార్యుల రచనలు, భండాగారమంతా నిండిపోయే సాహిత్యం. ఎక్కడ మొదలు పెట్టాలి? ఏది చదవాలి? ఏది వదలాలి? ఏ ఆచార్యుణ్ణి మొదట చదవాలి? ద్వైతమా, అద్వైతమా, విశిష్టాద్వైతమా, భగవద్గీతయా, బ్రహ్మసూత్రాలా, ఉపనిషత్తులా, రామాయణమా, మహాభారతమా? ఆయన మనస్సు సందేహంతో నిండిపోతుంది. ఒక మిత్రుడు సలహా ఇస్తాడు. విశ్వకవి, నోబెల్ ప్రైజ్ బహుమతి గ్రహీత శ్రీ rabindranath tagore గారు కలకత్తాలో ఉన్నారు. వారు విశ్వాచార్యులు, మహోన్నతమైన పండితులు, మహా సాధకులు. వారికి మీ సందేహాన్ని తెలపండి, వారి సలహా తీసుకోండి, వారు తప్పక మీకు మార్గదర్శనం చేస్తారు అంటారు. అప్పుడు ఈ romain rolland నోబెల్ ప్రైజ్ బహుమతి గ్రహీత మరొక నోబెల్ ప్రైజ్ బహుమతి గ్రహీత అయిన రవీంద్రనాథ్ ఠాగూర్కు ఉత్తరం రాస్తారు. స్వామి, నాకు ఈ సందేహం ఉంది, ఈ భారతదేశాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఈ సంస్కృతిని, సంపదను, వైభవాల్ని ఎక్కడి నుంచి ప్రారంభించాలి, ఏ గ్రంథం చదవాలి, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అని దీర్ఘ ఉత్తరం రాస్తే దానికి rabindranath tagore గారు సమాధానమిస్తూ అందులో ఈ వాక్యం రాస్తారు. ఎంత గొప్ప మాట చూడండి. If you want to know India, study Vivekananda. In him everything is positive, nothing is negative.
romain rolland గారు, మీకు భారతదేశాన్ని గురించి తెలుసుకోవాలనుంటే, అర్థం చేసుకోవాలనుంటే మొట్టమొదట vivekananda స్వామీజీ సాహిత్యాన్ని అధ్యయనం చేయండి, vivekananda ను అధ్యయనం చేయండి. ఆ స్వామి వివేకానందునిలో ప్రతి ఒక్కటి సకారాత్మకమే, నిర్మాణాత్మకమే, నకారాత్మకము బలహీనకరము అయిన ఒక్కటి కూడా వివేకానందంలో లేదు, మీకు కనిపించదు. Study Vivekananda if you want to know India. ఎవరన్న మాటలు మిత్రులారా? సామాన్యమైన ఒక కవి కాదు, సామాన్యమైన నాయకుడు కాదు, సామాన్య రాజకీయవేత్త కాదు. విశ్వాన్నే తన గీతాంజలితో భక్తి, ప్రేమ, భగవంతుని శరణాగతి భావాలతో ముంచి ఎత్తిన విశ్వకవి, నోబెల్ బహుమతి గ్రహీత, మన దేశమే గర్వించదగ్గ మహోన్నత కవిశ్రేష్ఠుడు, మహాసాధకుడు, శాంతి నికేతన్ నెలకొల్పి వందలాది వేలాది మంది దేశభక్తుల్ని తయారు చేసిన విశ్వకవి rabindranath tagore గారు అన్న మాట మనందరికీ వేదవాక్కు కావాలి. భారతదేశాన్ని అర్థం చేసుకోవాలంటే వివేకానందుణ్ణి చదవాలి. ఎందుకు? vivekananda స్వామీజీ భారతదేశమంతటా పాదయాత్ర చేస్తూ తిరిగారు. మహారాజుల రాజభవనాల్లో నివసించారు, నిరుపేద కూలీల గుడిసెల్లో నివసించారు, చెట్ల కింద నివసించారు, మహారాజా ప్యాలెస్లలో నివసించారు. నిరుపేదల కష్టాలు, కూలీల కడగండ్లు కళ్ళారా చూశారు, కన్నీరు కార్చారు. మహారాజ ప్రసాదాలలో వారి వైభవాలు చూశారు, వారి యొక్క స్వార్థపరత్వం చూశారు, వారి బానిసత్వం చూశారు, వారికి దేశభక్తి సలహాలిచ్చారు. నిరుపేద కుటుంబంలో రొట్టెలు తిన్నారు, మహారాజ ప్రసాదంలో విందులు ఆరగించారు. స్వాతంత్రం వచ్చే ముందు స్వామీజీ దేశమంతటా కలయదిరిగి ఈ దేశం యొక్క నాడి ఎక్కడ ఉంది, ఈ దేశం యొక్క ఆత్మ ఎందులో ఉంది, ఈ దేశం యొక్క రహస్యమేమిటి, ఈ భారతదేశపు ఆత్మ ఏమిటి అని ప్రత్యక్షంగా కళ్ళారా చూసి అనుభూతి చెంది కన్యాకుమారిలో విశేషమైన 3 రోజుల ధ్యానం చేసి ఆ vivekananda శిలా స్మారకంగా ఈరోజు నిలిచిన ఆ శ్రీపాద శిల అనే శిలపైన దేవి అమ్మ కన్యాకుమారి దేవి తపస్సు చేసిన స్థలంలో స్వామీజీ సముద్ర మధ్యన ఆ శిలపై కూర్చొని 3 రోజులు 3 రాత్రులు అహర్నిశలు ధ్యానం చేశారు. నా భారతదేశం ఇంత గొప్ప వైభవం, మహోన్నత పూర్వ వైభవం కలిగి ఉన్న మహాదేశం, రత్నాలు రాసులు పోసి అమ్మిన దేశం ఈరోజు ఇంత నిరుపేద ఎందుకైంది, ఇంత వెనుకబడింది ఎందుకైంది, ఇంత పతనావస్థలో ఎందుకుంది, ఇంతమంది పేదరికం, ఆకలి, అజ్ఞానంతో ఎందుకు అలమటిస్తున్నారు అని తీవ్రమైన ధ్యానం చేశారు. మిత్రులారా, చరిత్రలో తన దేశాన్ని గురించి ధ్యానం చేసిన ఏకైక యోగి పుంగవుడు swami vivekananda.
అక్కడ ఆయన తన ముక్తిని గురించి, మోక్షాన్ని గురించి, ఇష్టదైవాన్ని గురించి ధ్యానం చేయలేదు. భారత మాతను గురించి ధ్యానం చేశారు. భారతీయ పునరుద్ధరణకు ఏమి చెయ్యాలి, ఏమి చేయగలమని ధ్యానం చేశారు. ఊహించుకోండి వారి దేశభక్తి ఎంత గొప్పటిది, దేశం కోసం వారి హృదయం ఎంత స్పందించిందో ఊహించండి. మిత్రులారా, స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మన దేశాన్ని తన శరీరము కన్నా, తన సర్వస్వము కన్నా మహోన్నతమైన స్వర్గంగా భావించి భారతదేశం కోసమే జీవించి, భారతదేశం కోసమే కృషి చేసి, భారతదేశం కోసమే 39 సంవత్సరాల అతి అల్ప వయస్సులో 1500 సంవత్సరాలకు కావలసిన ప్రేరణ, స్ఫూర్తి అందించి వందలాది వేలాది లక్షలాది మంది దేశభక్తుల్ని తయారు చేసిన vivekananda స్వామీజీని మన రోల్ మోడల్గా తీసుకుందాం. vivekananda స్వామీజీ సందేశాలను చదువుదాం, ఆలోచిద్దాం, జీర్ణించుకుందాం. స్వామీజీకి మన పవిత్రమైన దేశభక్తిని ఈ స్వాతంత్ర దినోత్సవం రోజు కానుకగా సమర్పిద్దాం. మన జీవితాల్ని ధన్యం చేసుకుందాం. నివేదిత అన్నట్లుగా Swami Vivekananda himself became India, condensed India, మూర్తీభవించిన భారతదేశం, సంక్షిప్త భారతదేశంగానే vivekananda స్వామి మాకు అగుపించేవారు అంటారు నివేదిత. మిత్రులారా, ఉత్తిష్టత జాగ్రత్త, అరైజ్ అవేక్, లేవండి మేల్కొనండి. జై vivekananda, జై భారత్ మాతాకి జై.